Telangana రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని జగీర్దారులను, దొరలను, దేశ్ముఖ్లను తరిమికొట్టిన వీరవనిత మల్లు స్వరాజ్యం అని సీపీఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ అన్నారు. మల్లు స్వరాజ్యం ప్రజల కోసం పోరాడుతూనే తాను మరణించిన అనంతరం తన పార్థివ దేహాన్ని కూడా మెడికల్ కాలేజీలో దానం చేయాలని నిర్ణయించుకుందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక సీపీఎం పార్టీ కార్యాలయంలో మల్లు స్వరాజ్యం రెండో వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాల వేసి సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతంలోని మహిళ అందరినీ నైజాం రజాకర్లకు వ్యతిరేకంగా ఐక్యపరిచి సాయుధ దళంలో చేరి ఆయుధాలు పట్టి పోరాటం చేసిన వీరవనిత మల్లు స్వరాజ్యమన్నారు. ప్రజల కొరకే జీవితాన్ని అంకితం చేసిన మహనీయురాలు ఆమె అని కొనియాడారు. అంతటి గొప్ప ఆదర్శవంతురాలైన మల్లు స్వరాజ్యం సీపీఎం పార్టీ నాయకురాలుగా పనిచేయటం ఎంతో గొప్ప విషయమన్నారు. ఆమెను ఆదర్శంగా తీసుకుని దేశంలో కొనసాగుతున్న దోపిడీ, మతోన్మాద కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరూ ఐక్యమత్యంతో పోరాడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సీపీఎం పార్టీ నాయకులు కొంపల్లి భాస్కర్, రాజు, మల్లేశం పాల్గొన్నారు.
మల్లు స్వరాజ్యం గారి రెండవ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక సిపిఎం పార్టీ కార్యాలయంలో మల్లు స్వరాజ్యం గారి ఫోటోకు పూలమాలలేసి నివాళులు అర్పించడం జరిగింది. మల్లు స్వరాజ్యం గారు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో బందూకులు పట్టి నైజాంకు వ్యతిరేకంగా, పటేల్ పట్వారీకి వ్యతిరేకంగా వీరోచితమైనటువంటి పోరాటాలు చేసి ఈ ప్రాంతంలో అనేక రకాల విజయాలు సాధించినటువంటి చరిత్ర మల్లు స్వరాజ్యం గారికి ఉన్నది. వారితో పాటు మల్లు స్వరాజ్యం గారు సిపిఎం పార్టీలో పోలిట్ బ్యూరో సభ్యులుగా పనిచేస్తూ అనేక రకాల పార్టీ విస్త విస్తరణ కోసం కృషి చేశారు. వారితో పాటు ఈ ప్రాంతంలో జాగీర్దారులు, దొరలకు బాంచన్ కాల్మోక్త అనేటువంటి విధానానికి వ్యతిరేకంగా మహిళలను చైతన్యపరుస్తూ అనేక ఉద్యమాలు నిర్మించినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి మల్లు స్వరాజ్యం గారిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశంలో, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దోపిడీ పాలనకు వ్యతిరేకంగా అణగారిన వర్గాలు, ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో ఐక్యమై ఈ దోపిడీ వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది.